Hi friends, welcome to our channel. మీ జుట్టు బాగా ఊడుతుందా? అయితే జుట్టు ఊడడం తగ్గాలంటే ఏం చేయాలి అండ్ తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి మరియు మన జుట్టు కోసం తీసుకోవాల్సిన ఆహారం ఏంటి? మీకు నాలాగా ఒత్తైన జుట్టు కావాలా అండ్ హెయిర్ ఫాల్ కి చెక్ పెట్టాలనుకుంటున్నారా? అయితే ఈ టిప్స్ మీకోసమే. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, చాలా యూజ్ అవుతుంది మీకైతే. జుట్టు అయితే చాలా గ్రోత్ వస్తుంది మీది. మారుతున్న కాలానుగుణంగా వాతావరణం కూడా మారుతుంది. సో దీంతో ఈ రోజుల్లో ఎక్కువగా ప్రతి ఒక్కరూ ఎదుర్కొంటున్న ప్రాబ్లం అయితే జుట్టు రాలడం. హెయిర్ ఫాల్ సమస్యకు చెక్ పెట్టడానికి మన జుట్టు ఆరోగ్యంగా అండ్ అందంగా కనిపించేలా ఉండడానికి హెయిర్ కేర్ పాటించడం చాలా ముఖ్యం. ఇప్పుడున్న జనరేషన్ లో అయితే తలపై పట్టుకుచ్చు లాంటి జుట్టు ఇవాళ అయితే పలచబడిపోతుంది.
ఈ
ఇప్పుడైతే ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి నిస్సారమైన ఆహారం, నిత్యం అంతులేని ఒత్తిడి, ఆందోళన మరియు నేడు కుదుర్లకైతే కదిలిస్తున్నాయి, చాలా వరకు బాధ పెడుతున్నాయి. పాతికేళ్ల వయసుకే మనలో చాలా మందికి జుట్టు రాలే సమస్య మొదలై సంవత్సరాలు నిండకుండానే కొంతమందికి బట్టతల ఛాయలు కనిపిస్తున్నాయి.
ఇరవై
అసలు జుట్టు ఎందుకు రాలుతుంది? జుట్టు రాలడానికి అరికట్టలేమా మనమైతే? అండ్ జుట్టు సంరక్షణ కోసం ఏం చేయాలి? జీవనశైలి, అలవాట్లు, ఆహారం, సబ్బులు, షాంపూలు ఇలాంటి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది క్వశ్చన్ మార్క్ గా ఉండిపోయింది చాలా మంది.
బట్టి
బట్టతల మొదలైతే మన ముందున్న పరిష్కార మార్గాలేంటి అండ్ కెమికల్స్ దూరంగా ఉంటూ జుట్టు ఎదగడానికి అవసరమయ్యే పోషకాలను ఎప్పటికప్పుడు ఆహారం ద్వారానే కాకుండా బయట నుంచి కూడా అందిస్తూ ఉండాలి. అలాగే జుట్టు శుభ్రంగా ఉండేలా చూసుకోవడం చాలా తప్పనిసరి. అండ్ దుమ్ము, ధూళి, చుండ్రు ఇలాంటివి ఏవీ లేకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి మన జుట్టు కోసం అయితే. తలస్నానం చేసేటప్పుడు కూడా ఎంత మేరకు షాంపూ అవసరమో అంతే వినియోగించుకోవాలి. వీటిలో ఎక్కువగా సల్ఫేట్ లేకుండా చూసుకోవాలి. అండ్ అవసరానికి మించి షాంపూ ఉపయోగించడం దాని ప్రభావం జుట్టు మీద తప్పకుండా కనిపిస్తుంది. అందుకే రసాయనాలు ఎక్కువగా ఉండే ఉత్పత్తులను ఎక్కువగా తగ్గిస్తే మంచిది, చాలా మంచిది జుట్టుకైతే. మన జుట్టు చాలా పొడువుగా కూడా పెరుగుతుంది. కెమికల్స్ ఉన్నాయి, తగ్గించుకోవాలి చాలా వరకు. వెంట్రుకలు రాలుతుంటే ఎవరికైనా బాధగానే ఉంటుంది. రాలిపోవడం ఆగిపోతే ఎంత బాగుంటుందో అని అనిపిస్తుంది. దీనికి ఏదైనా సమర్థమైన చికిత్స ఉంటుందా అనిపిస్తుంది.
అసలు
మనకి జుట్టు ఎందుకు ఊడిపోతుంది అండ్ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అండ్ తినవలసిన ఫుడ్ ఏంటో ఇప్పుడు చెప్తాను. తల స్నానం చేసే ముందు మనం గోరువెచ్చని నూనెతోటి మనం ఆయిల్ అయితే పెట్టుకొని మర్దన చేసుకోవాలి. మన మసాజ్ లాగా చేసుకోవాలి మన జుట్టుకైతే. మన జుట్టుకి మర్దన చేసుకున్న తర్వాత మంచిగా ఒక వన్ అవర్ నుంచి టూ అవర్స్ వరకు ఉంచుకున్న తర్వాత నీట్ గా హెడ్ బాత్ చేసేయాలి. హెడ్ బాత్ చేసేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
తల
స్నానం చేసే ముందు మనం షాంపూని అయితే డైరెక్ట్ గా అప్లై చేయకుండా వాటర్ లో కలిపి అప్లై చేసుకోవాలి. షాంపూని ఎక్కువగా అప్లై చేయొద్దు, ఉన్నాయి కదా అని ఎక్కువ షాంపూస్ యూజ్ చేయకండి. మనకి ఎంత అవసరమో మాత్రమే మనం షాంపూని యూజ్ చేయాలి.
అంత
సో ఎక్కువగా షాంపూని యూజ్ చేయకండి. అందులో ఉన్న కెమికల్స్ వల్ల డైరెక్ట్గా యూజ్ చేస్తే అందులో ఉన్న సల్ఫేట్ వల్ల మనకి జుట్టు ఎక్కువగా రాలడం స్టార్ట్ అవుతుంది, ఎక్కువగా హెయిర్ ఫాల్ జరుగుతుంది. సో రీగ్రోత్ కాదు, ఇంకా జుట్టు అయితే ఊడి బట్టతల వచ్చే సమస్య ఎక్కువగా అవుతుంది.
తక్కువ కెమికల్స్ ఉన్న షాంపూని చూస్ చేసుకోవాలి మనం. ఇప్పుడు వచ్చిన ప్రోడక్ట్లలో మంచిగా తక్కువ కెమికల్స్ ఉన్న షాంపూని చూస్ చేసుకోండి మీరైతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆ షాంపూని ఎక్కువగా డైరెక్ట్గా తొందర తొందరగా అప్లై చేసి ఇంకా అది షాంపూ కంప్లీట్గా జుట్టు మించి వెళ్ళక ముందే మీరు వాటర్ పోసుకొని తొందర తొందరగా వచ్చేయకుండా నీట్గా షాంపూ పోయేంత వరకు నీట్గా కడగాలి జుట్టునైతే. మన హెడ్ బాత్ అయితే నీట్గా చేయాలి. నీట్గా చేయకపోయినా కూడా జుట్టు రాలుతుంది ఎక్కువగా. ఈ షాంపూ ఉండి ఇంకా కెమికల్స్ ఉంటాయి కదా, అందుకోసమని మా జుట్టు అయితే రాలడం స్టార్ట్ అవుతుంది. సో అలా మాత్రం ఎవ్వరు చెయ్యకండి. నీట్గా షాంపూ అంతా క్లీన్ అయ్యేంత వరకు వాటర్ ఎక్కువగా యూజ్ చేసి మంచిగా నీట్గా హెడ్ బాత్ చేయాలి. సో అప్పుడు చాలా హెల్దీగా ఉంటుంది జుట్టు అనేది. Weekly two or three times అయితే హెడ్ బాత్ చేసేయండి, మంచిగా ఉంటుంది, రీగ్రోత్ అవుతూ ఉంటుంది, ఆరోగ్యంగా హెల్దీగా ఉంటుంది మన జుట్టు అనేది. అలాగే జుట్టు శుభ్రంగా ఉండడం కూడా చాలా వరకు చూసుకోవాలి మనం. ధూళి చుండ్రు ఉండకుండా ఉండేలా జాగ్రత్త పడాలి మన హెడ్ మీద. అండ్ తలస్నానం చేసేటప్పుడు కూడా ఎంత మేరకు షాంపూ అవసరమో అంతే ఉపయోగించుకోవాలి. వీటిలో సల్ఫేట్ లేకుండా చూసుకోవాలి. షాంపూలో అయితే ఈ సల్ఫేట్ ఎక్కువగా ఉంటే మన జుట్టు అనేది ఎక్కువగా రాలుతుంది. మనకి ఎంత షాంపూ అవసరమో అంత మాత్రమే ఉపయోగించాలి. దానికంటే ఎక్కువగా తీసుకుంటే ఆ రసాయనాల వల్ల అయితే మన జుట్టు ఎక్కువగా ఊడి అంతా మొత్తం మంచిది కాదు, జుట్టు ఊడిపోతూ ఉంటుంది. ఇంకా చాలా వరకు మనం తలస్నానం చేసిన తర్వాత జుట్టు తొందరగా ఆరాలని, లేట్ అవుతుందని ఇంకా మనం ఎలాంటి టూల్స్ యూజ్ చేస్తామంటే హీటింగ్ టూల్స్, హెయిర్ డ్రయర్స్ అవి ఇవి యూజ్ చేస్తాం. సో ఆరబెట్టుకోవడానికి జుట్టునైతే. సో అలాంటివి వాడినా కూడా వేడికి జుట్టు అనేది పలచబడి చాలా వరకు జుట్టు రాలిపోతుంది. సో అలాంటివి కూడా యూజ్ చేయొద్దు. మన జుట్టు తొందరగా ఆరాలని, ఆఫీస్ టైం అవుతుందని, కాలేజ్ బస్ మిస్ అవుతుందని, జుట్టు త్వర త్వరగా ఆరిపోవాలని డ్రయర్లు వాడుతూ ఉంటాం, హెయిర్ డ్రయర్స్ అయితే. అయితే వీటి వల్ల అప్పటికప్పుడు జుట్టు ఆరిపోయే సమస్య పరిష్కారం అయిపోయినా ఇవి కొత్త సమస్యలు అయితే తెచ్చి పెడతాయి ఇంకా చాలా వరకు. ఇలాంటి హీటింగ్ టూల్స్ వాడడం వల్ల ఇందులో విడుదలయ్యే వేడి జుట్టుని మరింత బలహీనంగా చేస్తుంది. ఫలితంగా తల దువ్వేటప్పుడు వెంట్రుకలు సగంలో తెగిపోవడం లేదా మొత్తానికే ఊడిపోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి dryers, hair dryers and colours, straightenings మొదలైన స్టైలింగ్ కోసం ఇప్పుడు కాలేజీ అండ్ యూత్ వాళ్ళు స్ట్రైట్నర్స్ అవి ఇవి యూజ్ చేస్తూ ఉంటారు. అండ్ వీటి వల్ల చా ఎంత దూరం ఉంటే అంత మంచిది చాలా వరకు. ఇలాంటివి వాడడం వల్ల చాలా జుట్టు అయితే లాస్ అవుతుంది అండ్ మొత్తం ఊడిపోతుంది, మధ్యలోకి కట్ అవుతూ ఉంటుంది. వేడి టూల్స్ వాడడం వల్ల చాలా జాగ్రత్తగా ఉండండి, ఇలాంటివి వాడకూడదు అస్సలు. అయితే ఎప్పుడో ఒకసారి రేరు, కానీ ఎక్కువగా అస్సలు వాడకండి. డైలీ వాడతారు కొంచెం మంది అయితే.
మీరు జుట్టుని బిగుతుగా కడుతున్నారా? అయితే అస్సలు అలా చేయకండి. జుట్టుని ఎక్కువగా బిగుతుగా కడతారు కాలేజీ వాళ్ళు వెళ్ళే అమ్మాయిలు లేదా ఆఫీస్ వెళ్ళే స్టైల్గా కనిపించడం కోసం లేదా సమయం లేదనో ఎక్కువగా పోన్టైలు వేసుకుంటూ ఉంటారు.
వాళ్ళు
కానీ జుట్టు అంతా అలా బిగుతుగా లాగి బ్యాండ్ గట్టిగా పెట్టడం వల్ల కుదుళ్ళు వీక్ అయిపోయి బలహీనపడి అండ్ జుట్టుపై ఒత్తిడి పెరిగి మొత్తం తెగిపోతుంది జుట్టు అనేది. కాబట్టి జుట్టుని సాధ్యమైనంత వరకు వదులుగానే ఉంచుకోవాలి. అలా వదులుగా ఉంటే హెయిర్ స్టైల్స్ ప్రయత్నించడమే చాలా మంచిది. నేను చెప్తున్నాను, హెయిర్ స్టైల్స్ చాలా టైట్గా బిగించి కొప్పు పెడుతూ ఉంటారు ఇంట్లో ఉన్న వాళ్ళు. ఇంకా స్టైల్ కోసం అయితే కొంచెంమంది యూత్ అమ్మాయిలు అయితే పోనీటైల్ లాగా గట్టిగా బిగించి మొత్తం బ్యాండ్ పెట్టేసుకుంటూ ఉంటారు. అలా కూడా మొత్తం జుట్టు అయితే రాలి తెగిపోతుంది.
లూజ్
లూజ్గా నీట్గా ఉండే హెయిర్ స్టైల్స్ అయితే ప్రయత్నించండి. కానీ ఎక్కువగా స్టైలిష్ కోసమని మహిళలు అయితే బిగుతుగానైతే జుట్టునైతే అస్సలు వేసుకోకండి, చాలా హెయిర్ ఫాల్ జరుగుతుంది. మన జుట్టు చివర్లు అయితే కట్ చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. జుట్టు చివర్లు ఎప్పటికప్పుడు ట్రిమ్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఇలా చేయడం వల్ల చివర్లు ఆరోగ్యంగా ఉంటాయి అండ్ జుట్టుకు అవసరమయ్యే పోషణాలు సులభంగా అందుతాయి, ఎదుగుదల చాలా బాగుంటుంది, గ్రోత్ కూడా వస్తుంది అండ్ పొడవుగా మందంగా జుట్టు అయితే రీగ్రోత్ అవుతూ ఉంటుంది. సో అలా కట్ చేయడం చాలా మంచిది. ఈ విధంగా మన జుట్టునైతే కేర్ తీసుకోవాలి, చాలా హెల్దీగా ఉంటుంది. వీటితో పాటుగా మంచి ప్రోటీన్ ఫుడ్ కూడా తీసుకోవాలి, చాలా అవసరం ఇది కూడా. ఇంకా మన జుట్టు అయితే ఎక్కువగా రాలుతుందని బాధపడుతూ ఉంటే మంచిగా పోషకాలున్న ఫుడ్ని అయితే తీసుకోండి, చాలా హెల్దీగా పెరుగుతూ ఉంటుంది. జుట్టు పెరగడానికి పోషకాలు అయితే ఇప్పుడు చెప్తాను. ప్రోటీన్ ఎక్కువగా ఉన్న ఫుడ్ అయితే తీసుకోవాలి. ప్రోటీన్ లోపం రాకుండా చూసుకోవడం చాలా అవసరం. గుడ్డు, మాంసాహారం, పప్పు దినుసులు, పాలు, పెరుగు, చీజ్, పన్నీర్, సోయా ప్రోటీన్స్ అధికంగా ఉన్న ఫుడ్ అయితే బాగా తీసుకోవాలి. అండ్ ప్రతిరోజు ఆహారంలో ప్రోటీన్ పదార్థాలు ఉండాలి. దీనితో పాటుగా విటమిన్ సి ఉండేటట్టు ఎక్కువగా చూసుకోండి. విటమిన్ బి ఆహారం ఎక్కువగా తీసుకుంటే మన జుట్టు అయితే బాగా గ్రోత్ అవుతుంది అండ్ నిల్వ ఉండదు. కాబట్టి అందుకే ప్రతిరోజు విటమిన్ బి ఉన్న ఆహారం తప్పనిసరిగా తీసుకోవాలి. బయోటిన్ అధికంగా లభించే పదార్థాలు అయితే మంచిగా తీసుకోండి. ఇంకా యూత్ అయితే జుట్టుకి రంగులు అయితే యాడ్ చేసుకుంటున్నారు. కలర్స్ బ్లాక్ కలర్ అని, బ్రౌన్ అని అండ్ గ్రీన్ అని, గోల్డెన్ షైడ్, వైరల్ కలర్స్ అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నారు. సో ఇలాంటి రంగులు వేయడం కూడా చాలా వరకు హెయిర్ డ్రై వేస్తూ ఉన్నారు. చాలా వరకు అవి కూడా చాలా డేంజర్. అందులో అమోనియా, ఫాస్ఫరస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి జుట్టు రాలే సమస్య ఇంకా ఎక్కువగా అవుతుంది. అలాంటి కలర్స్ అస్సలు యూజ్ చేయకండి. కొంచెం మందికి బాల నెరుపు వల్ల వస్తుంది జుట్టు తెల్లబడడం. కొంచెం మందికి అయితే ఇంకా ఏజ్ అయిపోతే తెల్ల జుట్టు వస్తూ ఉంటుంది. కొంచెం మందికి ఏమో ఇంకా స్టైల్ కోసం ఈ యూత్ అయితే ఇంకా మంచిగా ఉన్నా కూడా జుట్టు స్టైల్ కోసం యూజ్ చేస్తూ ఉన్నారు ఇలాంటి కలర్స్ అయితే. ఇలాంటి కలర్స్ కూడా అస్సలు యూజ్ చేయకండి ఎవ్వరు కూడా. ఇంకా న్యాచురల్ కలర్స్ యూజ్ చేయండి. యూజ్ చేస్తే మాత్రం ఇలాంటి కలర్స్ యూజ్ చేయడం వల్ల జుట్టు అయితే ఎక్కువగా రాలిపోయే ఛాన్స్ ఉంది. ఇంకా వీటి వల్ల క్యాన్సరు, దురద, మంట, ఇచ్చింగ్ ఇలాంటి సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇలాంటి హెయిర్ డ్రై కలర్స్ వాడడం వల్ల చాలా డేంజరస్ ప్రమాదంలో పడతారు మీరు మాత్రం. ఇలాంటి సమస్యలు కొని తెచ్చుకోకండి అస్సలే. ఇలాంటి ఎక్కువగా దొరికే షాంపూలు అవి ఇవి తొందరగా కలర్ వచ్చేవి తెచ్చుకుంటే మాత్రం మీరు క్యాన్సర్ అవి ఇవి తొందరగా జబ్బులు అయితే వస్తాయి. సో ఇలాంటివి కూడా అస్సలు యూజ్ చేయకండి మీరు. అలాంటి కలర్స్, కొత్త కొత్త కలర్స్ కూడా యాడ్ చేసుకోకండి. మీ జుట్టుకైతే మొత్తం ఊడిపోతూ ఉంటుంది. ఇంకా అలా తగ్గించుకోండి. అవి కూడా చాలా డేంజర్ మన బాడీకి అయితే. మనకి లేనిపోని కొత్త రోగాలు వస్తూ ఉంటాయి. సో చాలా జాగ్రత్తగా ఉండండి. సో ఇంకా ఇప్పుడైతే మంచి ఫుడ్ తీసుకుంటూ హెల్తీగా పెంచుకోండి మీ జుట్టునైతే. మీ జుట్టు కోసం ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకుంటూ అండ్ మంచి పోషకాలు ఉన్న ఆహారం కూడా తీసుకుంటూ చాలా జాగ్రత్త పడండి. మీ జుట్టు హెల్తీగా నా జుట్టులాగా పొడవుగా పెరుగుతూ ఒత్తుగా మందంగా దట్టంగా చాలా పొడుగు పెరుగుతూ ఉంటుంది. జుట్టు అయితే హెల్తీగా ఉంటుంది మీ జుట్టు. ఎక్కువ పోషకాలు ఉన్న ఫుడ్ అంటే గుడ్డు, ప్రోటీన్స్, ఐరన్ అండ్ కాల్షియం ఎక్కువగా ఉన్న ఫుడ్ అయితే తీసుకోండి. చాలా వరకు యూజ్ అవుతుంది. మన జుట్టు కూడా హెల్తీగా పెరుగుతూ చాలా వరకు గ్రోత్ అవుతూ ఉంటుంది. చాలా హెల్తీగా కూడా ఉంటుంది. సో స్కిప్ చేయకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసారు కదా. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ లైక్, షేర్, కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. So thank you thank you so much. మనం వాడే నీటిలో బ్లీచింగ్ ఎక్కువగా ఉండకుండా చూసుకోవాలి. అండ్ గోరువెచ్చని నీటితోనే తలస్నానం చేయాలి. అండ్ ఎక్కువగా వేడిగా ఉండకూడదు అండ్ మరీ చల్లగా కూడా ఉండకూడదు, అస్సలు అలా ఉండకూడదు. ఇంకా జుట్టు అయితే ఎక్కువగా రాలిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇంకేమన్నా హెయిర్ గురించి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. నేను చెప్పే న్యాచురల్ హెయిర్ గ్రోత్ టిప్స్ అయితే చాలా యూజ్ అవుతాయి. మీరు ఇంట్లో ఉండి చాలా సింపుల్ వేలో పాటించవచ్చు. మనమైతే చాలా వరకు మన జుట్టు కూడా చాలా గ్రోత్ వస్తూ ఉంటుంది.